ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ నెల జనవరి పదమూడో తేదీన చాలా అరుదైన పౌర్ణమి ఏర్పడబోతోంది. దీన్ని పుష్యపౌర్ణమి అని అంటారు. ఈ పుష్య పౌర్ణమి చాలా ప్రత్యేకంగా ఉండబోతోంది. ఎందుకంటే ఈ పౌర్ణమి రోజున చాలా అరుదైన యాదృచ్ఛికం జరగబోతోంది. జనవరి పదమూడున వచ్చే పుష్య పౌర్ణమి సుమారు నూట నలభై నాలుగు ఏళ్ల తర్వాత ఈ రోజున రాబోతుందని, కొన్ని యాదృచ్ఛిక సంఘటనలు జరగబోతున్నాయని వేద పండితులు చెబుతున్నారు. ఈ పౌర్ణమి రోజునే భోగి పండుగ కూడా వచ్చింది. అయితే ఈ పుష్య పౌర్ణమి రోజున కొన్ని అద్భుతమైన అమృత ఘడియలు ఏర్పడుతున్నాయి. ఈ రోజున ఏర్పడే అమృత గడియాలో సుమారు నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత ఏర్పడబోతున్నాయని, ఇంతటి అమృత ఘడియలు ఏర్పడటం చాలా అదృష్టమని వేద పండితులు సూచిస్తున్నారు. కాబట్టి ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున కొన్ని పనులను చేయడం ద్వారా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ఖచ్చితంగా అడుగుపెడుతుంది. మీ జీవితంలో ఊహించలేనంత ఐశ్వర్యాన్ని లక్ష్మీదేవి మీ ఇంట్లోకి తీసుకువస్తుంది. కాబట్టి ఇంతటి శక్తివంతమైన పౌర్ణమి గడియల్లో అసలు ఎలాంటి పరిహారాలను పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జనవరి పదమూడో తేదీన పుష్య పౌర్ణమి. రావి ఆకులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు. కాబట్టి ఈ పుష్య పౌర్ణమి రోజున ఒక రావి ఆకును తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. తర్వాత ఈ రావి ఆకును తీసి మీ బీరువాలో పెట్టండి. పౌర్ణమి రోజున ఇలా చేయడం వల్ల మీకున్న అప్పుల సమస్యలన్నీ త్వరగా తీరిపోయి ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. పసుపు శుభానికి సూచికగా నమ్ముతారు. కాబట్టి ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున ఇల్లంతా పసుపు నీళ్లని చిలకరించుకోండి. మీ ఇంటి ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకని కూర్చుంటుంది. పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకునేందుకు మీ పూజగదిలో ఉన్న లక్ష్మీదేవి పటానికి ఐదు గులాబీ పూలను సమర్పించి నమస్కారం చేసుకోండి. మీ ఇంటికి ఆకస్మిక ధనలాభం వరిస్తుంది. కోరిన కోరికలు నెరవేరుతాయి. లక్ష్మీదేవికి ఇష్టమైన ఈ పుష్య పౌర్ణమి రోజున రాళ్ల ఉప్పును కొని మీ ఇంటికి తెచ్చుకోండి. ఆ ఉప్పుతో పాటుగా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగుపెడుతుంది. అలాగే ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో ఒక ఎర్రని వస్త్రం తీసుకొని అందులో కొంచెం రాళ్ల ఉప్పును వేసి మూటలాగా కట్టి ఆ ఉప్పు మూటని ఇంటికి గుమ్మం ముందు వేలాడదీయండి. పౌర్ణమి రోజున ఇలా చేయడం వల్ల మీ ఇంటికున్న నరదిష్టి మొత్తం తొలగిపోయి ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి. పుష్య పౌర్ణమి రోజునే భోగి పండుగ వచ్చింది. ఈ భోగి పండుగ రోజున శరీరానికి నువ్వుల నూనె రాసుకొని స్నానం చేయాలి. ఇలా చేయడం వల్ల అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి.
పౌర్ణమి రోజున ఉదయం స్నానం చేసిన తరువాత ఒక శక్తివంతమైన గణపతి మంత్రాన్ని జపించండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం గం గణపతియే నమః. ఈ గణపతి మంత్రాన్ని ఇరవై ఒకటి సార్లు జపించండి. మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. సకల పాపాల నుంచి విముక్తి లభిస్తుంది. అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. భోగి రోజున తప్పకుండా భోగిమంటలను వేయాలి. ఇంట్లో ఉన్న పనికిరాని వస్తువులన్నీ భోగిమంటల్లో వేయాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ బయటికి వెళ్ళిపోతాయి. ఇక మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. ఉదయం పూట భోగి మంటలు వేసి సాయంత్రం ఆరు గంటల సమయం నుండి చిన్నపిల్లలకు భోగి పండ్లను పోస్తారు. పన్నెండు సంవత్సరాల లోపున్న పిల్లలకు భోగి పండ్లను పోయాలి. పిల్లలపైన భోగి పళ్ళు పోసి తల్లిదండ్రులు ఆశీర్వదించాలి. రేగు పండ్లనే భోగి పళ్ళు అంటారు. పిల్లలకు ఇలా భోగి పళ్ళు పోయడం వల్ల జ్ఞానం పెరుగుతుందని, నరదిష్టి దోషాలన్నీ తొలగిపోతాయని నమ్మకం. గోమాతలో సకల దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున గోవుకు అరటి పండ్లను తినిపిస్తే మీ జీవితంలో ఉన్న డబ్బు కష్టాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఈ పౌర్ణమి రోజున మీ ఇంటి తలుపు పైన స్వస్తిక్ గుర్తును గీయండి. స్వస్తిక్ గుర్తులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున పసుపుతో స్వస్తిక్ గుర్తును గీయడం వల్ల ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. పౌర్ణమి రోజు సాయంత్రం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి. జాతకదోషాలన్నీ తొలగిపోయి మీకు విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. మీ ఇంట్లో డబ్బు కష్టాలు లేకుండా ఉంటాయి. ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలను వెలిగించండి. ఇది చాలా శక్తివంతమైన పరిహారం. పౌర్ణమి రోజున గుమ్మం ముందు దీపాలు వెలిగిస్తే మీ ఇంట్లోకి ధనలక్ష్మి అడుగుపెడుతుంది. మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. అలాగే ఈ పుష్య పౌర్ణమి రోజున కాలికి నల్ల దారం కట్టుకోండి. ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున నల్ల దారం కట్టుకుంటే మీకు బాగా కలిసొస్తుంది. జాతకంలో ఉన్న దురదృష్టం తొలగిపోయి అదృష్టం మీ వెన్నంటే ఉంటుంది. అలాగే నరదిష్టి దోషాలు తొలగిపోతాయి. ఈ పుష్య పౌర్ణమి రోజున మన శరీరంపైన చంద్రకిరణాలు పడితే జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి మీ జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా జీవితాంతం సుఖసంతోషాలతో జీవించవచ్చు. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ రాత్రి సమయంలో చంద్రుడిని చూడండి. అయితే ఈ రోజున చంద్రుడిని చూసేటప్పుడు మీ మనసులో ఏదైనా కోరుకోండి. మీ మనసులో ఉన్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. పౌర్ణమి తిథి అంటే లక్ష్మీదేవికి ప్రీతికరమైనది. ఇంటి గడపను లక్ష్మీ రూపంగా భావిస్తాము. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ తప్పకుండా ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి.
ఈ రోజున చద్దన్నాన్ని తినకూడదు. అలాగే ఆకుకూరలు, మాంసాహారం, ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి ఆహారాన్ని తినకూడదు. ఈ పౌర్ణమి రోజున ఎవరికైనా దానం చేయండి. ఈ రోజున చేసే దానాలు వల్ల కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.